అందరికీ శుభోదయం అండి. ఈరోజు నాకు గొప్ప సంభ్రమాశ్చర్యం కలిగింది. ఏమిటంటే మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి కలిసి వేసంకాలం సెలవులకు వస్తూ వస్తూ నాను యూట్యూబ్లో చాలా కష్టపడుతున్నాను, మంచి మంచి వీడియోలు తీస్తున్నాను ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే, ఈ యూట్యూబ్ సంబంధించినటువంటి వీడియోలు తీసుకోవడానికి ఒక స్టాండు, ఒక లైటు ఉంటుందిటండి. దాన్ని కొనుక్కొచ్చి నేను సంధ్యావం చేసుకుంటూ ఉంటే పెద్దమ్మాయి పిల్లలు తీసుకొచ్చి ఒకసారి క్షణంగా తాత నాన్న అంటూ తీసుకొచ్చి నా ముందు నుంచున్నారు. ఇది ఏమిటో నేను ఆశ్చర్యపోయాను. తీరా చూస్తే ఇది ఏమిటని అడిగాను. అడిగితే నాన్న మీరు వీడియోలు తీసుకుంటున్నారు కదా, ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నాకు గిఫ్ట్గా ఇచ్చారు. చూశారు కదా, మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి కలిసి నా ఒక వీడియోలు తీయడానికి వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఆ ఇన్స్ట్రుమెంట్ ఎలా వాడాలో తెలియదు కాబట్టి మా పెద్దమ్మాయి ఆ స్టాండు బిగించే విధానం చూసి నాన్న మీరు ఇందులో వీడియోలు చేసుకోండి అని చెప్పి చెప్పారు. ధన్యవాదాలు నా కుటుంబానికి.